Rangareddy జిల్లా మీర్జాగూడ బస్సు ప్రమాదంలో మృతుల సంఖ్య 25కి చేరింది. ఈ ప్రమాదంలో 40 మంది గాయపడగా 20 మంది పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం చేవెళ్ల ఆసుపత్రిలో 10 మంది క్షతగాత్రులకు చికిత్స అందిస్తున్నారు. పరిస్థితి విషమంగా ఉన్నవారిని హైదరాబాద్లోని నిమ్స్ గాంధీ ఆసుపత్రులకు తరలిస్తున్నారు. అలాగే సంఘటనా స్థలం వద్ద సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఘటనా స్థలికి ఆర్టీసీ ఎంపీ నాగిరెడ్డి, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ చేరుకుని ప్రమాదంపై ఆరా తీస్తున్నారు. సహాయక చర్యలపై పర్యవేక్షిస్తున్నారు. ప్రమాదంపై విచారణకు ఆదేశించనున్నట్లు మంత్రి పొన్నం స్పష్టం చేశారు. రోడ్డుపైన గుంతను తప్పించబోయి tipper డ్రైవర్ బస్సును ఢీకొట్టినట్లు డిపో అధికారులు చెబుతున్నారు. tipper లో ఉన్న కంకర బస్సులోని ప్రయాణికులపై పడడంతో ఊపిరాడక ఎక్కువ మంది ప్రయాణికులు చనిపోయినట్లు సహాయక చర్యల్లో పాల్గొన్న వైద్య సిబ్బంది చెబుతున్నారు. ప్రమాద సమయంలో బస్సులో 70 మంది ప్రయాణికులు ఉన్నట్లు అధికారులు చెబుతున్నారు. ఇక చేవెళ్ల వికారాబాద్ మార్గంలో భారీగా రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. హైవే వన్ వే కావడం, వాహనాలు వెళ్లడానికి తగినంత స్థలం లేకపోవడమే ఈ ప్రమాదాలకు ప్రధాన కారణమని స్థానికులు చెబుతున్నారు. అలాగే హైవేలోని కీలకమైన ప్రదేశాల్లో హెచ్చరిక బోర్డులు లేకపోవడం కూడా ప్రమాదాలకు ప్రధాన కారణమని చెబుతున్నారు.